హాయ్, నా పేరు కార్తిక్, మా అమ్మ రాజేశ్వరి. మేము తాడిపత్రిలో ఉంటామండి. ఆ, నేను చిన్న సాఫ్ట్వేర్ ఉద్యోగిని. మా అమ్మ డయాబెటిక్ పేషెంట్. సో రెగ్యులర్గా చెకప్కి వెళ్తూ ఉంటారు. తాడిపత్రిలోని ఆదిత్య హాస్పిటల్లో ప్రీతి మేడం దగ్గర చెకప్ చేయించుకుంటూ ఉంటారు. సో మేడం గారు ఏం చెప్పారంటే, డయాబెటిక్ పేషెంట్ కదా, బ్లడ్ థిక్గా ఉంటుంది, సో ఒకసారి చెక్ చేయించుకోవడం మంచిది, యాంజియోగ్రామ్ చేయించుకోవడం మంచిది అని చెప్పి చెప్పారు. సో నేను అనంతపూర్లో ఎక్కడ చెక్ చెక్ చేయించుకోవాలని మా ఫ్రెండ్స్తో ఎంక్వైరీ చేస్తే బాలకిషోర్ గారిని సజెస్ట్ చేశారు. ఆ, బాలకిషోర్ గారితో మాట్లాడి ఆ, వచ్చి అడిగామన్నమాట, ఇలాగా సార్ చేయాలంటే లక్షణంగా రండి చేద్దాము అని చెప్పారు. సో టూ డీ ఎకోస్ అవన్నీ చేసినప్పుడు పెద్దగా ఏం తెలియలేదు, లైక్ అంతా నార్మల్గానే ఉంది. కానీ సార్ యాంజియోగ్రామ్ చేద్దాము ఎందుకైనా మంచిది అని సజెస్ట్ చేశారు. సో సార్ సజెషన్ మేరకు అండ్ మా ఫ్రెండ్స్ సజెషన్ మేరకు యాంజియోగ్రామ్ చేయించాము. యాంజియోగ్రామ్ చేయించడం వల్ల మాకు ఏం తెలిసిందంటే అమ్మకు ఒక బ్లాక్ ఉందని తెలిసింది. అది ఒక మాకు ఒక షాకింగ్ ఇన్ఫర్మేషన్. తను అంతా బాగున్నారు, బట్ స్టిల్ అలాంటి ఇన్ఫర్మేషన్ తెలియడం వల్ల మాకు కొంచెం షాక్ షాక్ గురయ్యాము. బట్ ఆ సార్ ఏం చెప్పారంటే, అది ఏం టెన్షన్ పడకండి, ఇబ్బంది ఏం లేదు, స్టెంట్స్ వేద్దాము, ఆ, ఈ ఇది ఈ కాలం ఇది నార్మల్, ఇబ్బంది ఏం లేదు. సో స్టంట్ చేయడం వల్ల అంతా క్లియర్ అయిపోతుంది, తను కూడా లైఫ్ స్టైల్ పెరుగుతుంది, మార్చుకోవాలి అని చెప్పారు. ఆ, తను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏంటి కాంప్లికేషన్స్ ఏంటి అని చెప్పేసి. సార్ గారు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం నాకు చాలా బాగా నచ్చింది. ఆ, నేను ఇంతవరకు అలాంటి ఎక్స్ప్లెనేషన్ ఎప్పుడు వినలేదు. సో ఆ, ఆయన సజెషన్ మేరకు స్టంట్స్కి వెళ్ళాము. టూ డేస్ నుంచి ఐసీయూలో ఉన్నారు. అండ్ ఇక్కడ స్టాఫ్ నిజంగా చాలా అద్భుతం అండి. నీట్గా ఎక్స్ప్లెనేషన్ కానీ, వచ్చి కేర్ తీసుకోవడం కానీ, తర్వాత క్లీన్గా పెట్టడం కానీ, తనకి ఏదైనా అవసరం ఉంది అంటే వాటర్ ఇవ్వడం కానీ, పాలు తీసుకురావడం కానీ, అన్ని అన్ని విషయాల్లో బాగా హెల్ప్ చేశారు. మెడికేషన్ విధంగా, ఫుడ్ విధంగా టైం టు టైం అన్ని తీసుకొచ్చి ఇచ్చారు. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మా అమ్మ కూడా చాలా హ్యాపీగా ఉంది. సో తను చూడొచ్చు మీరు, తను ఎంత బాగా నవ్వుతుందో. So thank you so much sir, thank you so much KIMS hospital.